అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల ₹1500 అందిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అందిస్తామని చెప్పి హామీ అయితే అందించడం అయితే జరిగింది కదా. అయితే వీటికి సంబంధించి కాను ఈ యొక్క నిధులకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఈ యొక్క నిధులు అందించబోతుంది, అర్హతలు ఏంటి, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తానండి. సో దయచేసి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ యొక్క వీడియోలోని మీకు అర్హతలు ఏంటి, ఎలా ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుంచి ఈ యొక్క పథకం ప్రారంభం కాబోతుంది, ఇలా ప్రతి డీటెయిల్స్ కూడా మీకు తెలియజేస్తాను. సో దయచేసి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం అనేక పథకాలకు సంబంధించి కాను హామీలు అందించడం జరిగింది కదా. సో వాటికి సంబంధించి కూడా ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ రావడం జరుగుతుంది కదండి. అయితే వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే ఒక కొత్త అప్డేట్ అందించబోతుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే అర్హతలు ముందుగా చూసుకున్నట్లయితే 18 సంవత్సరాలు పైబడి ఉన్నవారికి, 59 సంవత్సరాలు ఉన్నవారికి మాత్రమే ఈ యొక్క నిధులు అనేది అందించే అవకాశం అయితే ఉందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అలాగే తర్వాత చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకం సంబంధించి కానీ మీకు జమ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఈ కేవైసీ బ్యాంక్ అకౌంట్ సంబంధించి కాను ఈ కేవైసీ నమోదై ఉండాలన్నమాట. మీ యొక్క phone number, bank account, Aadhaar card అన్నీ కూడా లింకప్ అయి ఉండాలండి. అలాగే సచివాలయంకి వెళ్ళినా కానీ మీకు చేస్తారు. ఎన్పిఎస్ఏ లింక్ కూడా కంపల్సరీ చేయించుకోండి. డీపీటీ పద్ధతి ద్వారా మాత్రం మీకు అయితే వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేయించుకోవాల్సి ఉంటుందండి. సో వీటికి సంబంధించి కానీ కుటుంబ ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ అందించబోతుందన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కాను అర్హతను ప్రతి ఒక్కరికి అందించాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతుందండి. త్వరలోనే దీనికి సంబంధించి కూడా అఫీషియల్ అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఎప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.